రాష్ట్ర ప్రభుత్వం రాయితీపై అందిస్తున్న వ్యవసాయ పరికరాలు, పనిముట్లను రైతులు సద్వినియోగం చేసుకోవాలని మంచిర్యాల జిల్లా వ్యవసాయ శాఖ అధికారి సురేఖ రైతులను కోరారు. వ్యవసాయ పరికరాలు అవసరమున్న రైతులు వ్యవసాయ కార్యాలయంలో కలవాలని కోరుతున్న జిల్లా వ్యవసాయ శాఖ అధికారిని సురేఖతో మా ప్రతినిధి Arun Kumar face to face.
తో పాటు రైతులను అభివృద్ధిలోకి తీసుకురావడం ధ్యేయం కూడా ఏదైతే కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇదైతే ముందంజలో ఉన్నది. ముఖ్యంగా దీనికి సంబంధించి కూడా ఇప్పటికే కూడా రైతులకైతే ఆధునీకరమైనటువంటి పనిముట్లను అయితే అందజేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా మంచిర్యాల జిల్లా వ్యాప్తంగా కొనసాగుతుంది. దీనికి సంబంధించి మన దగ్గర బెల్లంపల్లిలో కూడా ఏదైతే పనిముట్లకు సంబంధించినటువంటి రైతులకు సంబంధించినటువంటి పనిముట్లు అయితే పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. దీనికి సంబంధించి మన దగ్గర జిల్లా అధికారిని సురేఖ గారిని రామన్న తెలుసుకుందాం. నమస్తే మేడం, చెప్పండి, ఎట్లా ఎక్కడెక్కడ పంపిణీ చేసిండు, ఎట్లా పరిస్థితి?
వ్యవసాయ యాంత్రీకరణ కింద మన మంచిర్యాల జిల్లాకు రెండు రెండు పాయింట్ మూడు ఐదు కోట్ల రూపాయలు నిధులు మంజూరు చేయడం జరిగింది. దాని నుండి ఎనభై లక్షలు చెన్నూరుకి, ఎనభై లక్షలు మంచిర్యాలకి, డెబ్బై లక్షలు బెల్లంపల్లి నియోజకవర్గానికి కేటాయించడం జరిగింది. నిన్న చెన్నూరులో మంత్రి గారి చేతుల మీదుగా ఈ ఈ కార్యక్రమాన్ని మనము ప్రారంభించుకున్నాము. అక్కడ ఒక ఫార్టీ ల్యాక్స్ వరకు అక్కడ పనిముట్లు ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఒక టెన్ ల్యాక్స్ వరకు పనిముట్లు ఇవ్వడం జరిగింది. ఇంకా బడ్జెట్ మిగిలి ఉంది. కావాల్సిన రైతులు రోటోవేటర్స్ కోసము, స్ప్రేయర్స్ కోసము, తర్వాత పవర్ టిల్లర్స్ కోసము కట్టుకోవడానికి ఇంకా బడ్జెట్ ఉంది కనుక కనుక రైతులు ఇంకా కూడా కట్టుకోవడానికి ఛాన్స్ ఉంది.
అంటే మేడం, ఏ బేస్లో రైతులకు ఇవన్నీ అందజేస్తున్నారు? అంటే సబ్సిడీ కింద ఇస్తున్నారా లేకపోతే ఎట్లా?
సబ్సిడీ కింద సబ్సిడీ కిందనే ఇస్తున్నాం. యాభై శాతం నలభై శాతం సబ్సిడీ ఇస్తున్నాం. అదర్ ఫార్మర్స్కి నలభై శాతం సబ్సిడీ ఇస్తున్నాము. ఎస్సీ ఎస్టీ బీసీ ఫార్మర్స్కి యాభై శాతం, మహిళకు యా మహిళలకు యాభై శాతం సబ్సిడీ కింద పనిముట్లు ఇవ్వడం జరుగుతుంది.
రైతులకు ఏం చెప్పదలుచుకున్నారు? అంటే ముఖ్యంగా కూడా ఏదైతే ఇప్పుడు ఆధునీకరణ వ్యవసాయం అయితే కొనసాగేటువంటి పరిస్థితి ఉన్నది, దా ఆ నేపథ్యంలో ఏం చెప్పదలుచుకున్నారు రైతులకు? ఇంకా ఇంకా చాలా అంటే బడ్జెట్ మిగిలిందని చెప్తున్నారు కదా, రైతులకు ఏం చెప్పదలుచుకున్నారు?
బడ్జెట్ మిగిలింది. రైతులందరూ ఆ బడ్జెట్ని అందరినీ వినియోగించుకోవాలని నేను కోరుతున్నా. మొత్తం జిల్లాలో రెండు కోట్ల ముప్పై ఐదు లక్షలు వచ్చినాయి. ఈ రెండు కోట్ల ముప్పై ఐదు లక్షలకు గాను అన్ని పనిముట్లు, స్ప్రేయర్లు, రోటోవేటర్లు, పవర్ టిల్లర్స్ ఉన్నవి కనుక రైతులందరూ ఈ ఈ బడ్జెట్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నా. దానివల్ల ఈ కూలీల కొరతను అధిగమించి వ్యవసాయ యాంత్రీకరణ ద్వారా వ్యవసాయం చేసుకోవచ్చు కనుక దీనికోసము రైతును ఎంకరేజ్ చేయడానికి పనిముట్లు ఇవ్వడం జరుగుతుంది.
జిల్లా వ్యాప్తంగా ఇప్పటివరకు ఎంతమంది రైతులకు ఇవి పంపిణీ చేసిండ్రు?
నిన్న నలభై ఆరు లక్షల రూపాయలు మనం బడ్జెట్ బుక్ చేయడం జరిగింది. రైతులు వచ్చేసి రెండు వందల నలభై రెండు మంది రైతులకి ఇవ్వడం జరిగింది.
రైట్గా ఏదైతే ఏదైతే మంచిర్యాలకు సంబంధించిన వ్యవసాయ అధికారిని సురేఖ తెలుపుతున్నటువంటి పరిస్థితి, ఇప్పటికే కూడా చాలామంది రైతులకైతే పంపిణీ చేయడం జరిగిందని చెప్తున్నారు. రైతులు ఇంకా కూడా బడ్జెట్ మిగిలి ఉంది. రైతులు ఎవరైనా కూడా పనిముట్లు కావాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా కూడా తమను సంప్రదించాలి. ఏదైతే రాయితీలపై కూడా వీటిని అందజేస్తున్నామని అయితే తెలుపుతున్నటువంటి పరిస్థితి. Camera person Srinivas Arun Kumar, Raj News, Bellampalli camp కార్యాలయం, మంచిర్యాల.